Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిసినా ఎన్నికల వేడి కంటిన్యూ అవుతూనే ఉంది. వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక ఈ నెల 27న జరగనుండటంతో అన్ని రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. నల్లగొండ, వరంగల్, ఖమ్మం ప్రతినిధులతో భేటీ అయిన కేటీఆర్ ఉప ఎన్నిక కార్యాచరణపై చర్చించారు. కాంగ్రెస్ అభ్యర్థి చింతపండు నవీన్ ను గెలిపిస్తే నల్లగొండలో మరో నయీంలా తయారవుతారని ఆరోపించారు మాజీ మంత్రి కేటీఆర్. TV9 ప్రతినిధి విద్యాసాగర్ మరింత సమాచారం అందిస్తారు. విద్యాసాగర్, అసెంబ్లీ, పార్లమెంట్ అయిపోయింది, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక కోసం పార్టీలు ఎలాంటి ఎఫర్ట్స్ పెడుతున్నాయి?
ఎస్, లోక్సభ ఎన్నికలు ముగిసినా సరే రాష్ట్రంలో మరొక ఎన్నికకు మూడు ప్రధాన పార్టీలు కూడా రెడీ అవుతున్నాయి. ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఉప ఎన్నిక ఏదైతే ఉందో ఎమ్మెల్సీకి సంబంధించి, దీనికి సంబంధించి ఇప్పటికే అభ్యర్థులు ముగ్గురు నామినేషన్ వేశారు. దాదాపు 58 మంది అభ్యర్థులు ఈ ఉప ఎన్నిక బరిలో ఉన్నారు. ఎమ్మెల్సీకి సంబంధించి కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా ఈ బరిలో నిలబడి పోటాపోటీగా ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించగా, అదేవిధంగా బీజేపీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ రోజు కేటీఆర్ బీఆర్ఎస్ తరఫున ఆయా మూడు జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశమై రివ్యూలు వరుసగా చేస్తున్నారు. ముఖ్యంగా మూడు ప్రధాన పార్టీలు కూడా ఈ మూడు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికను కైవసం చేసుకున్న దిశగా పావులు కదుపుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ మీద బీఆర్ఎస్ ప్రత్యేక ఫోకస్ పెట్టిందని చెప్పాలి. గతంలో ఏదైతే మెజార్టీని కల్పించారో దాదాపు 4 లక్షలకు పైగా గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారు ఈ నియోజకవర్గ పరిధిలో. కాబట్టి ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఫోకస్ పెట్టి ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిపిస్తే డెఫినెట్గా అది కేసీఆర్కి బలోపేతమవుతుందంటూ కూడా కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు కాంగ్రెస్ కూడా మొత్తం 34 ఎమ్మెల్యేలు ఉంటే ఆ మూడు జిల్లాల పరిధిలో 33 మంది కాంగ్రెస్కే ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా ఎమ్మెల్యేలంతా బాధ్యతను తీసుకొని ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిపించే దిశగా ప్రయత్నాలు చేయాలి. అందరూ కూడా రిలాక్స్ అవ్వకుండా ఫోకస్ పెట్టి ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకునే దిశగా కృషి చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి మూడు జిల్లాల ప్రతినిధులకు కూడా అదే ఆ దిశానిర్దేశం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నిన్న బీజేపీ తరఫున రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ముఖ్య నేతలతోటి సమావేశమయ్యారు. ముఖ్యంగా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కూడా నియామకించారు. రాష్ట్ర నేతలంతా కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికను ఈజీగా తీసుకోకుండా ఏదైతే లోక్సభ ఎన్నికల్లో ఒక పాజిటివ్ వేవ్ కనిపించిందో అదే జోష్ తోటి ఇక్కడ కూడా పనిచేసి డెఫినెట్గా ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ దిశగా పనిచేయాలంటూ కూడా నేతలకు దిశానిర్దేశం చేసినట్టు డెఫినెట్గా మూడు ప్రధాన పార్టీలు కూడా ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. లోక్సభ ఫలితాలు కావచ్చు, అసెంబ్లీ ఫలితాలు కావచ్చు, ఎలా ఉన్నా సరే ఈ యొక్క ఎమ్మెల్సీ బైపోల్కి ఏదైతే ఉందో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆయన రాజీనామా చేసిన తర్వాత వచ్చినటువంటి బైపోల్ కాబట్టి ఆ స్థానాన్ని దక్కించుకుంటే డెఫినెట్గా మండలిలో తమ బలాన్ని పెంచుకోవచ్చు అన్నది మూడు ప్రధాన పార్టీల యొక్క ఉద్దేశం. కాబట్టి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలను పక్కన పెట్టి ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి డెఫినెట్గా పార్టీలన్నీ కూడా గెలుపు దిశగా కృషి చేస్తున్నాయి. డెఫినెట్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్లంతా కూడా ఎవరికి పట్టం కడతారన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. పోటాపోటీగా ఉదయం మార్నింగ్ వాకర్స్తో మొదలు పెడితే సాయంత్రం గ్రాడ్యుయేట్స్ ఎక్కడైతే ఉంటారో వారందరి దగ్గరికి అభ్యర్థులు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే దిశగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, బాధ్యతలు తీసుకొని వారి పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ప్రసన్నం చేసుకునేందుకు ఆయా మార్గాలు, సభలు కావచ్చు, వారితో ఏకంగా ముఖాముఖి చర్చలు కావచ్చు జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. డెఫినెట్గా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక 27న జరగబోతుంది. దానికి సంబంధించి ఓటర్లు, గ్రాడ్యుయేట్ ఓటర్లు ఏం తీర్పు ఇవ్వబోతున్నారంటే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది.
Right Vidyasagar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.